నమస్కారం. Mahi Media ప్రేక్షకులందరూ కూడా ముందుగా vinayaka chavithi శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఓం నమః శివాయ. నేను మీ వీరయ్య స్వామిని. ఈరోజు మీ ముందు తెచ్చిన విషయం ఏమనగా లక్ష్మీ గణపతయే నమః అని అంటాం అందరు కూడా. లక్ష్మికి గణపతికి అతి సన్నిహితంగా ఏమైనా ఉందా స్వామి అని చెప్పడం వల్ల 2 నిమిషాలు చెప్పుకుందాం. లక్ష్మి అనగా ధనము అని అందరు అనుకుంటారు, కానీ ఇక్కడ ధనం ఒకటే లక్ష్మి కాదు. నీవు 100 సంవత్సరాలు ఆరోగ్యంగా బతికావు అంటే అది కూడా లక్ష్మీప్రదమే. నువ్వు అందరితోటి నవ్వుతూ మాట్లాడుతున్నావు అంటే అది లక్ష్మీప్రదమే. నీకు భోజనం చేసింది నీకు అరుగుతుంది అంటే అది లక్ష్మీప్రదమే. ఇలాంటివన్నీ కూడా శుభ సూచకాలన్నీ కూడా లక్ష్మీప్రదము అంటాం. అవి ఏ విధంగా వస్తాయి అంటే నీవు గణపతిని కొలవడం వల్ల లక్ష్మీ సమృద్ధిగా ఉంటుంది అని అర్థం. గణపతి దేని గురించి? విఘ్నాలకు అధిపతి. నువ్వు ఆ యొక్క ఓం గం గణపతి అనే ఈ మంత్రాన్ని ఉదయాన్నే లేచిన స్నానం చేసిన వెంబడే 108 సార్లు జపం చేసుకొని ఎక్కడికి వెళ్ళినా కానీ మీ కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నెరవేరుతాయి. మీ కార్యక్రమాలు అయిపోతే లక్ష్మీప్రదం మీకు వస్తుంది. కాబట్టి లక్ష్మీ గణపతి అని చెప్పబడుతుంది. ఇక్కడ లక్ష్మీ గణపతి రెండు ఉన్నాయంటే జీవితంలో ఎలాంటి కూడా మీకు దోఖ లేదు. కాబట్టి ఆ యొక్క గణపతిని ఓం గం గణపతయ అని చెప్పి రోజుకు 108 సార్లు జపం చేసి ఏ వ్యాపారాన్ని కానీ, ఏ ఉద్యోగాన్ని కానీ, ఏ కార్యక్రమం మీరు వెళ్ళండి, ఆ కార్యక్రమం తప్పకుండా విఘ్నేశ్వరుడు నెరవేరుస్తాడు. ఆ కార్యక్రమం నెరవేరిందంటే లక్ష్మి మీకు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. కాబట్టి ఇక్కడ లక్ష్మి అంటే కేవలం ధనమని కాదు, మీరు చక్కగా ఉండడం, ఆరోగ్యంగా ఉండడం, ఐశ్వర్యప్రదంగా ఉండడం. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బులే కాదండి, మీరు మంచి ఆరోగ్యంగా ఉన్న ఐశ్వర్యమే, నలుగురితో మాట్లాడుతున్నా నవ్వుతున్నా ఐశ్వర్యమే. ఇలాంటి అన్ని డబ్బుతోటి రావు, ఆ యొక్క లక్ష్మీదేవి కటాక్షం వల్ల వస్తుంది. కాబట్టి లక్ష్మికి గణపతికి అనుసంధాన సంబంధం ఉంది. కాబట్టి ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి మీ అందరు కూడా. వినాయకుని దగ్గర అందరూ కూడా గుంజీలు ఎందుకు తీస్తారని చెప్పి అడగడం జరిగింది. అదేవిధంగా లక్ష్మీ గణపతి అంటే లక్ష్మీప్రదంగా ఏ విధంగా ఉంటారు, వారి సంబంధం అని చెప్పి అడగడం జరిగింది. ఒక సందర్భంలో vinayakudu విష్ణువుకు మేనల్లుడు అవుతాడు. అంటే చెల్లెలి కొడుకు, చెల్లెనగా పార్వతీదేవి, పార్వతీ కొడుకు మేనల్లుడు కాబట్టి ఆడుకుంటూ ఆడుకుంటూ వస్తుంటాడు. ఆ యొక్క విష్ణు దగ్గర వచ్చిన తర్వాత కొన్ని సమయం తర్వాత ఆడుకుంటూ ఆడుకుంటూ చేతిలో ఉన్న విష్ణు చక్రాన్ని తీసి అదో బూరి అనుకొని మింగేస్తాడు దాన్ని. ఎవరు? vinayakudu. అది మింగడం వల్ల సృష్టికర్త చేతిలో చక్రం లేకపోతే ఏ పని చేయలేము, ఏది సంహారం చేయలేదు. కాబట్టి ఓ గణపతి ఆ చక్రాన్ని నాకు ఇవ్వాలి అంటే అతను ఇవ్వకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి వైకుంఠం అంతా ఆడుకుంటుంటాడు, కానీ చక్రాన్ని మాత్రం ఇవ్వడు. అప్పుడు లక్ష్మీదేవి కూడా వచ్చి అతన్ని బుజ్జగిస్తూ మాటతో ఆడిస్తూ ఎంతసేపటికి ఏదైనా నవ్వుతాడేమో ఆ చక్రం బయటపడుతుందేమో అని చెప్పి లక్ష్మి కూడా అనేక విధాల ప్రయత్నం చేస్తుంటుంది. కానీ అప్పటి కూడా అది బయటికి రాలేకపోతుంది. ఇక లాభం లేదని చెప్పి విష్ణుమూర్తి గణపతి దగ్గరికి వెళ్ళి, అయ్యా అది ఇవ్వంటే ఇవ్వకుండా నేను ఒక ఆట ఆడతాను, నువ్వు నవ్వాలి గట్టిగా అని చెప్తే సరే అని చెప్పగా విష్ణుమూర్తి సాక్షాత్తు ఆ చెవులను పట్టుకొని బింగిల రూపంలో గుంజలు తీస్తుండడం వల్ల పక్కున నవ్వుతాడు. ఆ యొక్క నవ్వడంతో విష్ణు చక్రం బయటికి వస్తుంది. అప్పటి నుండి కూడా ఆ యొక్క వినాయకునికి వినాయక పూజ అయిన తర్వాత 3 కానీ 5 కానీ గుంజలు తీయడం వల్ల మనకు విఘ్నేశ్వర స్వామి కటాక్షం కలుగుతుంది, లక్ష్మీ ప్రద కూడా కలుగుతుందని చెప్పి శాస్త్రం చెప్పబడింది. లక్ష్మి, గణపతి, విష్ణుమూర్తి ఉన్న సంబంధమే ఈ యొక్క vinayaka chavithi నాడు ప్రతి ఒక్కరు కూడా గుంజలు తీసి స్వామి యొక్క సంపూర్ణ ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుకుంటున్నాము.